ఏనా చవతి,
వసేనా చవితి దిమరి నీవై.
ఏమి
వచ్చి దొమ్మర్దానా, వచ్చి దిమ్మర్దానా. నేను కాదు ఆమె అంటుంది, ఆమె మహాతల్లి అంటుంది. నేనంటానా? నాకుండి అన్ని గుండెలు. ఆమె అంటుంది దొమ్మరు నీవై దేవుని తిట్టవచ్చినవే, ఇక్కడికి వచ్చినవే అంటుంది.
ఓ సేనా చవతి, నేను దొమ్మరినా దొమ్మరినా?
కాకపోతే ఎట్టొచ్చిందే? నేను కాదు ఆమె అంటుందమ్మా, ఆమె అంటుంది.
ఓ సేనా చవతి, నే దిమ్మరినా? దొమ్మరి నేనైతే నీ మగడు డోలు కొట్టుతానే. దొమ్మరి నేనైతే నీ మగడు డోలు కొట్టుతానే. అప్పుడు సమ్మతి తోడుగా కడలు కోసడి పలుక రాసుకో.
కాపురం పోద్దమ్మ, కాపురం పోద్ది.
ఏ భామలారా, మీకీ కలహాలెందులకి?
స్వామి
పాపం ఏం ఎరగవయ్యా, ఏం ఎరగోగా.
లక్ష్మి, ప్రేమతో నాకు పూజ చేయక మీకు ఈ కలహాలెందులకు?
స్వామి చూడవే, ప్రేమతో పూజ చేయాలంటే
నువ్వు ఇంట్లో కూర్చొని పూజలు చేస్తుండ, ఆయన పోయి ఇట్లాంటి వాళ్ళని తీసుకొస్తుంటాడు పోయి. నేను కాదు ఆమె అంటుంది.
భామ, నా మాట విను. ఒక్కమారు అక్కయ్య అని పిలువు.
ఓ అబ్బో, నా తోడ పుట్టింది కదా, అందుకని ఓ ఒక్క
ఒక్కేమిటే?
ఆ దుడికే నీకు వద్దన్నది. ఆ దారుద్ది.
లక్ష్మి, నీ ఒక్కమారు చెల్లెలు అని పిలువు.
స్వామి సరే నేను పిలవండి స్వామి.
రావే.
ఎక్కడికే?
నువ్వు దగ్గగా కమ్మ, నువ్వు దగ్గగా.
భామ, నా మాట వినవా?
నేను వినను వినను వినను.
ఎలా నా మాట వినవా?
నేను వినను స్వామి,
ఒక్కమారు అక్కయ్య అని పిలువా?
నేను పిలవను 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 పిలవను.
చింతల చెల్లియా చెంత చేరరావే, ఎంత మంచి దానవే ఓ సఖీ చెల్లి ప్రియా, ఎంత మంచి దానవే. కలతలేలనే కాంత, కలతలేలనే కాంత, కలికి వినగనే రావే, ఎంత మంచి దానవే ఓ సఖీ చెల్లి ప్రియా, ఎంత మంచి దానవే. తెచ్చిన దోనవే తెచ్చిన ఆనవే, చెప్పినటులా వినవే, తెచ్చిన రానవే, చెప్పినటులా వినవే, ఎంత మంచి దానవే ఓ సఖీ చెల్లి ప్రియా. చూడు, నీవు తెచ్చిన దానవు చిన్న దానవు చెప్పినట్లు వినవే.
అయితే దాని ముందు నన్ను తెచ్చిందానని హేళన చేయాలా?
మరి నువ్వు తెచ్చిందని కాదు.
ఎందుకే
ఎవతే నువ్వు?
లక్ష్మి, పెద్దదానవే నీకు బుద్ధైన ఇకను లేదే.
స్వామి
ఆ నా పెద్దదానవే నీకు బుద్ధైన ఇకను లేదే. వద్ది కాదోనప్పుడు వనితతో మాట్లాడు.
అలా పెట్టండి గడ్డి నా సవతి.
నీవు పెద్దదానివే కానీ కొంచెం కూడా బుద్ధి లేదా?
దానికి
ఈమెకెవరున్నాడు మనమే కదా. చూడు,
అసలు ఇంత మోసం చేసేందుకు నన్ను?
లేదు, నా మాట వినండి, ఇలా రండి.
ఏమిటి స్వామి?
అందరూ వినవలసింది ఈ మాట ఒక్కటి. భామ, ఈమె ఎవరనుకుంటున్నావు?
స్వామి ఎవరు స్వామి?
ఎవరో కాదు, మీ తండ్రి సముద్రుడు నిన్నిచ్చి నాతో వివాహం చేశాడు.
మరి అవును స్వామి, చేసి ఉన్నాడు
ఓ విష్ణు భగవానుడా, నా కుమార్తె లక్ష్మీదేవిని వివాహం చేశానయ్యా. అయినా నీ మీద నాకింకా ప్రేమ తీరలేదయ్యా. మరలా నీవు నాకు ఇంకొక మారు అల్లుడుగా జన్మించమని మీ తండ్రి సముద్రుడు కోరి ఉన్నాడు.
స్వామి.
సరియేనని ఆనాడు మాటిచ్చాను. ఆ మాట ప్రకారమే మీ తండ్రి సముద్రుడు అరణ్యములో చెంచు శిఖనాయకుడై జన్మించారు. వారికి సంతానము లేక పెక్కేళ్లు తపస్సు చేశారు. లక్ష్మీదేవి కుమార్తెగా విష్ణుదేవుడు అల్లుడిగా పుట్టాలని. చివరకు నీలో కళని వారికి సంతాన ఫలముగా ఇచ్చున్నాము. ఆ సంతాన ఫలమే ఈ చెంచు లక్ష్మి జన్మించినది.
అవునా స్వామి?
నేను భక్త ప్రహ్లాదుని కాపాడి హిరణ్యకశిపుని వధించి నర మృగరూపముతో అనగా ఉగ్రరూపంతో అరణ్యం వెళ్ళేటప్పుడు నీ వడ్డొచ్చి శాంతిని స్వామి ఆగు అన్నావు.
అవును స్వామి.
అయినా నేను ఆగలేదు.
ఎందువల్ల స్వామి?
ఎందువల్లంటే నీలో ఒక కళ లేదు గనుక. ఆ ఒక్క కళే అరణ్యములో చెంచులక్ష్మి రూపంలో ఈమె ఈమెను చూచి ఈమెను తాకగానే మరలా యథస్థితిగా మారి ఉన్నాను. ఇష్టనారాయణమూర్తినయ్యాను. ఇదే మీ జన్మ వృత్తాంతము. మీరిరువురు హస్తహస్తవనగా చెయ్యి చెయ్యి పట్టుకుంటే ఈ చెంచులక్ష్మి రూపము ఈ లక్ష్మీదేవి లేకొస్తున్నది, నీ లేకొస్తున్నది. అంతేకాని ఇరువురు లేరు. పట్టుకోండి.
అక్కయ్య పదివేల వందనములు.
సుఖీభవ చల్లగా వర్ధిల్లవమ్మా.
మీ ఇద్దరికి తగు బిడ్డ.
అనగా ఈ గరుడాచల నాటకము ఇంతటితో పూర్తయినది. కౌసల్యాసుతుడావై అరుణి ధన సోమో విరచయోన పరసూతం భజయించి పరశురామును భంగ పరసి శ్రీ సాకేత పురినేలు రాఘవ నీకు సపనాపుత్రుని చేరి ఎప్పుడు వాలిని చేరి కృపతో రవచు నాకు కనగని సపరివారముగా పట్టాభిషేకము వచ్చి నిపుణత రాజ్యమేలించిన రాఘవ నీకు హనుమంతు మొదలైన వనచర బలమున జనక తనయున నేడు నిన్ను కాపాడుకో. వలనప్ప విభీషణనుకు పట్టము గట్టి చలకి శ్రీ జానకిని చేకొన్న రాఘవ నీకు మక్కువ పుష్పకమెక్కి అయోధ్యకు చక్కగా దాని కొంతకాలమేలి చక్కగా వట్టుకొండ తొక్కము ఘన వస్తి ఘనమ ఘటించిన గణ రాఘవ రాఘవ నీకు హర హర శివ శంభో శివ మహానుభావ ప్రహ్లాద వరద గజరాజ వరద గజాను మహారాజుకి, రమణ స్వామివారికి, గజవాడి కద్దుర్గకు, శ్రీరామచంద్రమూర్తికి, శ్రీకృష్ణ పరమాత్మకి, అవధూత స్వామికి, అభయాంజన వారికి, అష్ట దిక్పాలకులకి, సకల దేవతలకి, తల్లిదండ్రులకు, ఇచ్చిన గురువులకు.